Hi friends, welcome back to R K Creations R K T V. ఈ రోజు అయితే మన వీడియోలో ఈ యొక్క పాత five rupees coin గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో విషయానికి వచ్చినట్లయితే ఈ కాయిన్ చూశారు కదా, ఈ యొక్క కాయిన్ అయితే ప్రస్తుతం గవర్నమెంట్ అయితే ముద్రించడం లేదు. ఎందుకంటే ఈ కాయిన్ యొక్క మందం, అదే విధంగా దీన్ని తయారు చేయడానికి ఎక్కువ లోహం అయితే అవసరం అవుతుంది. సో అందువలన గవర్నమెంట్ అయితే ఈ కాయిన్స్ ని ముద్రించడం అయితే ఆపేసింది అన్నమాట. అదేవిధంగా మరొక కారణం ఏంటంటే ఈ కాయిన్స్ ద్వారా బ్లేడ్స్ అయితే తయారు చేస్తున్నారు. బంగ్లాదేశ్ మరియు చైనా లాంటి దేశాలకు ఈ యొక్క కాయిన్స్ ని స్మగ్ల్ చేసి ఈ కాయిన్స్ నుండి అయితే రేజర్స్ ఒక్కొక్క కాయిన్ నుండి ఒక్కొక్క కాయిన్ నుండి అయితే ఐదు లేదా ఆరు రేజర్స్ అయితే తయారవుతున్నాయి అన్నమాట. సో ఆ విధంగా అక్రమంగా కాయిన్స్ ద్వారా సంపాదించే వాళ్ళకి అడ్డుకట్ట వేయడం కోసం కూడా గవర్నమెంట్ వాళ్ళు అయితే ఈ కాయిన్స్ ని ప్రింట్ చేయడం ఆపేశారన్నమాట. ఇంకా ఇలాంటి పాత కాయిన్స్ మీ దగ్గర ఉంటే మీరైతే ఆన్లైన్ వెబ్సైట్స్లలో కాయిన్స్ బజార్ లేదా క్లిక్ ఇండియా, ఈబే లాంటి వెబ్సైట్స్లో పెట్టి అయితే సేల్ చేసుకోవచ్చు. లేదా మీ యొక్క కాయిన్స్ని కాయిన్స్ ఎక్స్పో లేదా ఎగ్జిబిషన్స్లో పెట్టి కూడా ప్రదర్శించి సేల్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క రెండు వేల మూడు ఉంది కదా, ఈ యొక్క five rupees coin మీ దగ్గర ఉన్నట్లయితే ఈ కాయిన్కి అయితే ప్రస్తుతం ఆన్లైన్ వెబ్సైట్లో ధర వచ్చేసి మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలుగా అయితే ఉంది ఫ్రెండ్స్. సో చాలా మంది అయితే కాయిన్ కొంటారా అని అయితే అడుగుతున్నారు. సో కాయిన్స్ కొనడం అయితే జరగదు. కాయిన్స్ యొక్క ఇన్ఫర్మేషన్, అదే విధంగా పాత కాయిన్స్ ఏ విధంగా సేల్ చేసుకోవాలి, వాటి యొక్క అప్లికేషన్స్ ఏంటి అనేది మాత్రమే మీకు వివరిస్తాను. పాత కాయిన్స్ ని ఎందుకు ముద్రించారు, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది మీకు తెలియజేస్తుంటాను ఫ్రెండ్. ఎవరైనా మీ దగ్గర నుండి కాయిన్స్ కొన చేస్తాము అంటే మాత్రం కాయిన్స్ కి అయితే లక్షల్లో అయితే మనీ రావు. అలాంటి వారి నుండి అయితే జాగ్రత్తగా ఉండండి. మంచి వారికి అమ్ముకోండి, మంచి అమౌంట్ వస్తే అమ్ముకోండి తప్ప ఎవరిని పడితే వారిని నమ్మి అయితే మీ యొక్క కాయిన్స్ని పోగొట్టుకోవద్దు. సో చాలా మందికి అయితే పాత కాయిన్స్ దాచుకునే అలవాటు ఉంటుంది. కాయిన్స్ అనేవి దాచుకోవడం, పాత రేర్ కాయిన్స్ని మనం దాచిపెట్టడం వల్ల మన యొక్క ముందు తరాలకి ఈ యొక్క కాయిన్స్ని చూపించిన వాళ్ళం అవుతాము. సో ఆ విధంగా కూడా ఈ యొక్క కాయిన్స్ని అయితే దాచిపెట్టుకోండి ఒక హాబీగా, అంతేగాని డబ్బు కోసం అయితే ఈ కాయిన్స్ కాయిన్స్ని దాచుకోవడం అయితే చేయకండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank.